ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాస్తుంగస్థలగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారార్జం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనిగలితుం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయవాస్తు భూయః. భగవద్బంధులారా, ఈరోజు మనం మూడో పాసురం అవతారికి వ్రతము చేయుటలో పాటించవలసిన వివరముల విషయములు కనుక చెప్పండి. శాస్త్రోక్తములకు నియమములు పాటించవలేను, పాటించిన వాడి లోకములో పైలోకములో సుఖమును అందుజాలడు అని కృష్ణ పరమాత్మ తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవస్థితో చేయదగినవి చేయదగనవి శాస్త్రంలో నిర్ణయించుటలో శాస్త్రం ప్రమాణం అని చెప్పిన భగవంతుడు ఉపాయమని విశ్వసించిన వారు కూడా ప్రయోజనం ఉద్దేశింపకయే శాస్త్రోక్తములకు నియమములు పాటించవలెను. వీరు బాహ్యముగా వర్షము కొరకై వ్రతం ఆచరించున్నారు, కానీ వారి ఉద్దేశం శ్రీకృష్ణ సమాగమం. నోము అన్నది గోపికలకు వ్యాజం. స్నానం వ్రతమున కంగముగా చేసినట్టు చేతురు, కానీ వాస్తవమునకు కృష్ణ విరహతాపం చల్లారుడికి ఆ స్నానం. కావున ఈ వ్రతం ప్రధాన ఫలం శ్రీకృష్ణ సమాగమం, అవాంతర ఫలం వర్షమై ఉన్నవి. స్వర్గము నందగోరి యాగము చేయవారు స్వర్గ ప్రధాన ఫలముగాను ఐహికములు ఆయుష్ పుత్రులు మొదలుకొని అవాంతర ఫలములుగా ఉండను. ఈ గోపికలు దృష్ట ఫలములు కానీ అదృష్ట ఫలములు కానీ కాంక్షించిన వారు కారు.
కూర్చో, నీకోసమే కూర్చుంటున్నా, వెళ్ళిపోతున్నావు.
కానీ తమని వ్రతమునకు అనుమతించిన వారికి కూడా తమ ఈ వ్రతమున ఫలమును సిద్ధించునని వారి పాటలు వివరించున్నారు.
కూర్చో ఒక నిమిషం. నిన్ను చూపిస్తామనే వచ్చాను.
భగవద్గీతోపదేశమును పొందుటకు అసూయలేని వాడై ఉండుటే ప్రధానాధికారం అని భగవద్గీతలో చెప్పబడింది. అట్లే ఈ వ్రతమును ఆచరించే వారికి కూడా అసూయ లేకుంటే ప్రధానాధికారం.
నేను భరించలేకపోతున్నాను రా నన్ను.
అందుచే వీరు ఇతరుల అభ్యుదయం కోరుచున్నారు. తమ వ్రతమునకు తాము ఆనందించుటే ప్రధానాధికారం కాదు, లోకమంతా ఆనందించవలెను. ఈ వ్రతమును చేయవాళ్లకు అట్టి కోరికలు ఉండక్కర్లేదు. ఉండకపోయినను ఆ వ్రతం యొక్క ప్రభావం చేతనే వ్రతం చేయవారులే గాక లోకమునందు క్షేమం కలుగును. యత్ర అష్టాక్షర సంసిద్ధి మహాభాగో మహీయతే తత్ర వ్యాధి దుర్భిక్ష తస్కరాః. ఎచ్చట అష్టాక్షర మంత్ర సిద్ధి పొందిన వాడును ఆ దేశమందు వ్యాధి దుర్భిక్షము తస్కరులు మొదలగు ఈతి బాధలు ఉండవని
ఇందులో చూడు ఫస్ట్.
చెప్పినట్లు నారాయణ పరాయణులైన వ్రతం చేయి గోపికల సంబంధం వల్ల వారి సంబంధులు ఆ దేశము కూడా సుఖ సమృద్ధులతో రారు.
మూడవ పాసురం. ఆండాల్ దివ్య తిరువదిగళే శరణం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావైక్కు చాంతి నీరాడినాం தீங்கென்று நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்கு பெருஞ்செந்நெல் ஊடு கேடுகள பூங்குவளை போதில் போரிவன் கண்படுப்ப தேங்காது புக்கிருந்து சீரத்த முலை பத்தி வாங்குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத సెల్వం నిరందేలోరెంబావాయ్.
మీకు అయిపోదా?
ఓంగి పెరిగి ఉలగలోకములను అళంద కొలిచిన ఉత్తమన్ పురుషోత్తముని యొక్క పేర్ నామములను పాడి కీర్తించి నాంగల్ మేము నంబావైకు మాత్రమునకని సాత్తి ఒక మిషబెట్టి నీరాడిన స్నానం చేసిన సో నాడెల్లాం దేశమంతా తీంగు ఈతి బాధలు ఇండ్రు లేక తింగళ్ నెలకు ముమ్మారు మూడు వానలు పేదు వర్షించి ఓంగు దాని పెరిగి పెయ్యం పెరుం సెన్నెల్ ఓడు పెద్దవైన ఎర్ర వరిచేల మధ్య కయ్యల్ చేపలు ఉగళ పెరుగుచుండవలెను. పూకవళై పోదిల్ అందమైన కలువ పూలలో పారి మెరుగుచున్న వన్ను తుమ్మెదలు కన్పడుప నిద్రించుండవలెను. తేంగాది సంకోచింపక పుక్కు ఆ కోట్టంలో ప్రవేశించి ఇరందు స్థిరముగా కూర్చుని సీరత్తములై బలిష్టములకు చనుగటను పత్తి పట్టి వాంగ లాగగా కుడం కుండలను నిరైకుం నింపుచున్న వళ్ళలు ఉదారములైన పెరుం పసుక్కులు పెద్ద పశువులు గోవులను నీంగారు శాశ్వతమైన సెల్వం సంపత్తు నిలైందు నిండి ఉండవలెను. బలిచక్రవర్తి ఇచ్చిన దానమునంది ఆకాశం పెరిగి మూడు లోకములు తన పాదముల చేకూల్చి పురుషోత్తమునకు త్రివిక్రముని దివ్యనామములు గానం చేసి మేము ఆ వ్రతం అను మిషతో స్నానం చేయగానే దేశమంతయు నెలకు మూడు వానలు పడి ఈతి బాధలు లేక సుఖముగా ఉండవలెను. ఆకాశం వరకు పెరిగిన వరిచేలలో చేపలు త్రుళ్ళిపడుచుండగా కలువ పువ్వుల్లో మనోహరములకు తుమ్మెదలు నిద్రించుండగా సస్యములు సమృద్ధములై ఉండవలెను. పాలు పితుకుటకు కొట్టములో దూరి స్థిరముగా కూర్చుండి పొదుగునంటగానే పాలు కుండలు నిండినట్టు చేయు గోవులు చేపు గోవులు సమృద్ధిగా నస్వరము కాని సంపద దేశమంతా నిండవలెను. విశేషార్థం ఈ వ్రతంలో పరవ్యూహ విభవ అంతర్యామి అత్యాతత్వం ఐదింటిని ఉపాసించినట్టు ముందు వివరించింది. అందుచేత వీరు మొదటి పాసురము నారాయణే పరతత్వము నారాయణే ఫలప్రదుడని చెప్పి, రెండవ పాసురములో పరమన్ అడిపాడి జగద్రక్షణార్థమై పాలసముద్రములో పవలించిన పరమపురుషుని పాదారవిందములు కీర్తించి వ్రతమునకు ఉపక్రమింతుమనే అని. ఈ పాశురములో ఉత్తమని పేర్పాడి ఇంద్రునికై బలిని యాచించి భూమిని కొలిచిన త్రివిక్రముని కీర్తించున్నారు. నారాయణ శబ్దంలో గుణ పరిపూర్తి సర్వవ్యాపకత్వం కనపడను. ఆ రెండింటిని రెండు మూడు పాసురములు వివరించారు. నారాయణ శబ్దములో సర్వజ్ఞత, స్వామిత్యాది గుణములను, సౌలభ్య వాత్సల్యాది గుణములు నారాయణ యందు గలవని ప్రతిపాదించను. ఆ గుణములో ప్రధానమైంది జగద్రక్షణార్థమై సర్వేశ్వరుడు చూపు వాత్సల్యం. ఆ గుణం పాలసముద్రంలో శయనించిన పరమపురుషుడు అనుటచే వివరించబడినది. సర్వేశ్వరుని రక్షణ వాంఛ పాలసముద్రం పరిపూర్ణముగా తీరకపోవుటచే రాత్రివేళ మంచులో కాంతిహీనమైన పుష్పం వలెనున్న పరమాత్మ సూర్యకిరణములు పడగాన వికసించినట్టు ఇంద్రుని కోరికపై బలిచక్రవర్తికి యాచకుడు వామన రూపం రాగానే హర్ష పరవశుడయ్యను. ఈ అవతారం నారాయణ శబ్దం ప్రతిపాదించబడింది. సర్వవ్యాపకత్వం దీనిచే నిరూపించబడింది.